Sir Dubai police sir, మీ దండం పెడతా, నా కొడుకు జాడ కొంచెం చెప్పుర్రి సారు. మేము ఈ రమేష్ సార్ దగ్గరకు వచ్చినాం, మీ దగ్గర పని చేస్తాడు రమేష్ సార్, మా కరీంనగర్లో తెలుసు. ఒకరు చెప్పారు ఈ సార్ దగ్గరకు పోతే పని అవుతుంది అంటే ఇక్కడికి వచ్చినాం సారు. దయచేసి మా కొడుకు ఇప్పుడు 7 నెలలు అవుతుంది సార్ మిస్ అయ్యి సార్. మాకు ఏ ఆశకు దొరుకుతలేదు సార్. బండి సంజయ్ దగ్గరకు పోయినాం, ఇక్కడికి ఎక్కడికో తిరుగుతున్నాం సార్. దయచేసి నా కొడుకు ఎక్కడ ఉన్నాడో వెతుకుంది సారు. మీ దండం పెడతా sir, police sir, Dubai police sir, మీ దండం పెడతా, సాయం చేయండి సారు. మీ దండం పెడతా సారు. నా కొడుకు 7 నెలల నుండి కనిపిస్తలేడు, నాకు ఆశకు దొరుకుతలేదు, మాకెవరు సాయం చేస్తలేరు, ఎక్కడెక్కడ తిరుగుతాము సారు. నా కొడుకు ఆశకు చెప్పుంది సార్, మీ దండం పెడతా. బండి సంజయ్ దగ్గరికి 5 నెలల సంది తిరుగుతాను సార్. ఎక్కడ మాకు ఇంత కూడా ఇన్ఫర్మేషన్ వస్తలేదు సార్ మా కొడుకు గురించి. నేను రమేష్ అన్న దగ్గర కరీంనగర్లో మాకు చెప్పారు ఒకరు, మీ దగ్గర పనిచేసే రమేష్ అన్న దగ్గర, రమేష్ సార్ దగ్గరికి వచ్చినాం సార్. ఈయన దగ్గరికి వస్తే న్యాయం జరుగుతుందని వచ్చినాం సార్. దయచేసి నా కొడుకును కాపాడండి, ఎక్కడ ఉన్నాడో ఆశకు చెప్పుండి సార్.